MLA Daggubati Prasad NTR fans మధ్య మంటలు చల్లారడం లేదు. రోజు రోజుకు వివాదం ముదిరి భగభగ మండుతోంది. ఇక ఇప్పుడు దగ్గుబాటి ప్రసాద్ పై కొత్త యుద్ధాన్ని ప్రకటించారు జూనియర్ ఫ్యాన్స్. క్షమాపణలు చెప్పడంలో కూడా ఒక మెలిక పెట్టారు. అదే సమయంలో కొన్ని ఆప్షన్స్ పెట్టారు. లేదంటే సీన్ దబిడే దిబిడే అంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇంతకీ ఏంటా డిమాండ్స్ చూద్దాం. అనంతపురం MLA దగ్గుపాటి ప్రసాద్ను వెంటాడుతున్నారు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. క్షమాపణలు చెప్పాలంటూ ఆందోళనలు చేస్తున్న అభిమానులు ఇప్పుడు ఆ యుద్ధాన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్లారు. సారీ చెబుతావా లేక చిక్కుల్లో పడతావా అంటూ కొత్త డిమాండ్లను దగ్గుబాటి ప్రసాద్ ముందు పెట్టారు. నాలుగు గోడల మధ్య కాదు, అనంతపురం నడిబొడ్డున సారీ చెప్పాలని డిమాండ్ చేశారు NTR fans AP convener Narendra Chowdary. ఇకపై ఎవరైనా సరే నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు.
బేషరతుగా అనంతపురం నడిబొడ్డున క్షమాపణ చెప్పాలని, అలా చెప్పని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశ ఆయన ఇచ్చేస్తూ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్తూ, అలా చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఉన్న యావత్ నందమూరి అభిమానులందరూ కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహాల దగ్గర నిరసన కార్యక్రమము, ఇవన్నీ రాస్తారోకోలు కూడా చేస్తాం రాబోయే రోజుల్లో. అప్పటికీ చెప్పకపోతే మాత్రం దేశవ్యాప్తంగా ఉన్న ఎన్టీఆర్ అభిమానులందరికీ చలో అనంతపురం అనే పిలుపు ఇవ్వబోతున్నాం.
అయితే ఈ వివాదంపై 3 రోజుల క్రితమే వివరణ ఇచ్చారు MLA దగ్గుపాటి ప్రసాద్. ఎవరో కుట్ర చేశారు, అసలు ఆడియో తనదే కాదు అంటూ చెప్పుకొచ్చారు.
నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది.
వరుస వివాదాల నేపథ్యంలో సీఎం చంద్రబాబును కలిశారు MLA దగ్గుపాటి ప్రసాద్. జూనియర్ ఎన్టీఆర్ పై వ్యాఖ్యల వివాదంతో పాటు మాజీ ఎమ్మెల్యేతో విభేదాలపై వివరణ కోరినట్టు తెలుస్తోంది. మరి ఈ వివాదంపై ప్రసాద్ స్పందిస్తారా లేదా? జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిమాండ్స్ పై MLA రియాక్షన్ ఎలా ఉండబోతోందో చూడాలి.